అసలు ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి వారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గమైనటువంటి కొడంగల్ నియోజకవర్గానికి ఇవాళ వారు ఓటు హక్కు వినియోగించుకొని ఓటు హక్కు యొక్క ప్రాధాన్యతని యావత్ రాష్ట్రానికి చాటి చెప్పడం జరిగింది. ఇవాళ ఇక్కడికి వచ్చిన కొడంగల్కి వచ్చిన సందర్భంగా కొడంగల్ మిత్రులు, బంధువులు, పార్టీ శ్రేయోభిలాషులతో ఆత్మీయ సమ్మేళనంలాగా వారితో చర్చించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ కొడంగల్ ప్రజలందరూ కూడా చాలా స్పష్టమైనటువంటి అభివృద్ధి సంక్షేమ హామీలను ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గాన్ని కని విని ఎరుగని రీతిలో ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను అనే హామీని ముఖ్యమంత్రి వర్యులు కొడంగల్ నియోజకవర్గ ప్రజలకు ఇవాళ ఇవ్వడం జరిగింది. అలానే రేపు జరగబోయే ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు పూర్తిగా నన్ను ఆశీర్వదిస్తూ కొడంగల్ నియోజకవర్గం నుంచి యాభై వేలకు తగ్గకుండా మెజారిటీ ఇవ్వడానికి కావాల్సినటువంటి కార్యాచరణ రూపొందించమని కూడా రేవంత్ రెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు యనుమల తిరుపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి గురునాథ్ రెడ్డి గారి మార్గదర్శకంలో ఆ యొక్క ప్రక్రియ చేయాలని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సుధాకర్ అన్నకు ఆ బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో ఐదు మందితో సమన్వయ కమిటీ ఏర్పాటు చేయాలని, ప్రతి మండలానికి ఐదు మందితో మండల స్థాయి సమావేశ సమన్వయ కమిటీ, అలానే ప్రతి పోలింగ్ బూత్ స్థాయిలో కూడా ఐదు మందితో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసుకొని పోలింగ్ బూత్ల వారీగా అన్నీ కూడా క్షుణ్ణంగా రివ్యూ చేసుకొని ఈ నియోజకవర్గంలో యాభై వేలకు తగ్గకుండా మెజార్టీ ఇవ్వాలనే సూచనలు చేయడం జరిగింది.
కార్యక్రమం ఏదైతుందో ఐదు గ్యారంటీ పథకాలు అమలు కాబోతున్నాయని చెప్తా ఉన్నారు. అవి ఎలా ఉండబోతున్నాయి, రాష్ట్ర ప్రజలకు ఏ విధమైనటువంటి?
సి ఐదు గ్యారంటీలు ఏంటి అనేది మొన్న జరిగినటువంటి సిడబ్ల్యూసి, ఢిల్లీలో జరిగినటువంటి సిడబ్ల్యూసి సమావేశంలో రేవంత్ రెడ్డి గారు నేను మేము వెళ్ళినప్పుడు అక్కడ చర్చ జరిగింది. కానీ అవి ప్రకటన మాత్రం ఆరవ తారీఖు నాడు మల్లికార్జున్ ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు వచ్చి అక్కడ నుంచి ప్రకటన చేయబోతున్నారు. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు ముందు ఆరు గ్యారంటీలు అమలు పరుస్తామని హామీ ఇచ్చినామో, దేశవ్యాప్తంగా కూడా ఐదు గ్యారంటీల హామీ ఇవ్వబోతున్నాము. ఐదు గ్యారంటీల హామీ రైతులకి, మహిళలకి, యువకులకి, బడుగు బలహీన మైనార్టీ వర్గాలకి, కార్మికులకి, పేదలకి, వీళ్ళందరికీ కూడా వాళ్ళందరూ మెచ్చే విధంగా ఐదు గ్యారెంటీలు ఉండబోతున్నాయి. ఆ ఐదు గ్యారెంటీలే రేపు జరగబోయే ఎన్నికల్లో మా బ్రహ్మాస్త్రాలు. ఖచ్చితంగా ఐదు గ్యారెంటీలను చూసి, ఎట్లయితే మేము తెలంగాణలో హామీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలను చూసి మమ్మల్ని గెలిపించిండ్రో, ఖచ్చితంగా ఐదు గ్యారెంటీల హామీతో దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతుంది.
సరే, ఇప్పటికే మీరు ప్రచారం మొదలుపెట్టారు, చాలా గ్రామాలకు మండలాలకు వెళ్తా ఉన్నారు, యాత్ర కూడా చేసినటువంటి సందర్భం ఉంది. అయితే ప్రజలు ఏ విధంగా మిమ్మల్ని స్వాగతిస్తా ఉన్నారు?
పూర్తిగా ప్రజల నుంచి సంపూర్ణ మద్దతు అందుతుంది. ప్రజలు సంతోషంగా ఇవాళ మహిళలు, రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఏ మహిళ దగ్గరకు పోయినా మాకు ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టుగా ఇవాళ మేము ఫ్రీగా బస్సులలో ప్రయాణం చేస్తున్నాము. నరేంద్ర మోడీ కేంద్రంలో అధికారంలో ఉంటే పన్నెండు వందలు ఉన్న సిలిండరు ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదు వందల రూపాయలకే మాకు సిలిండర్ వస్తుంది. మాకు ప్రతి నెల ఏడు వందల రూపాయలు మిగులుతున్నాయని మహిళలు సంతోషపడుతున్నారు. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు కాల్చుకున్న ఏ పేదవాడి ఇంటికి పోయినా ఇవాళ మాకు రేవంత్ రెడ్డి గారు వరంలాగా ఈ యొక్క గృహ జ్యోతి పథకాన్ని ఇవ్వడం జరిగింది. గతంలో మాకు ఏడు వందల రూపాయలు కరెంట్ బిల్ వచ్చేది, ఇవాళ మాకు జీరో కరెంట్ బిల్ వస్తుందని పేదలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఇల్లు లేనటువంటి లోక్సభ నియోజకవర్గ పరిధిలో భాగమైన కొడంగల్ నుంచి నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఖచ్చితంగా యాభై వేలకు తగ్గకుండా మెజార్టీ వస్తుందని. మహబూబ్ నగర్లో కూడా ఈ లోక్సభ నియోజకవర్గం రెండు లక్షల మెజార్టీ తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గాన్ని గెలవబోతున్నాము. అలానే రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు నియోజకవర్గాలకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. దేశంలో ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారనే విషయాన్ని తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నటువంటి వారందరికీ, నా గెలుపు కోసం సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సరే.
మాకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చి రేవంత్ అన్న ఇల్లు కట్టిస్తున్నాడని వాళ్ళందరూ చెప్తున్నారు. అదే దళితులు గిరిజనులు అయితే అందరికి ఐదు, మాకు ఒక లక్ష ఎక్కువ ఇస్తున్నాడు మా రేవంత్ అన్న, ఆరు లక్షల రూపాయలతోటి దళితులకి గిరిజనులకి ఇల్లు కట్టిస్తారని వాళ్ళందరూ కూడా మా ఓటు మేము చేయి గుర్తుకే ఇస్తామని చెప్తున్నారు. ఇంతకుముందు ఎవరికన్నా ఏదైనా ఆపరేషన్ కావాలంటే పైసలు లేక కార్పొరేట్ హాస్పిటల్కి పోతే పైసలు లేక పుస్తెలతాడు అమ్ముకునేటోళ్ళు, పుస్తెలతాడు తాకట్టు పెట్టేటోళ్ళు, భూమి తాకట్టు పెట్టి అప్పుల పాలయ్యేటోళ్ళు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పది లక్షల రూపాయల గుండె ధైర్యంతో మాకేమైనా కానీ మా ప్రభుత్వం ఉన్నది, మా రేవంత్ అన్న ఉన్నాడు, మా చేయి గుర్తు మమ్మల్ని ఆదుకుంటుందని ఎక్కడికి పోయినా పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం ఇవాళ ఉన్నది. నిరుద్యోగులను ఎవరినైనా అడగండి, ఈ పిల్లలను అడుగుర్రి. అంతకుముందు మమ్మల్ని ఇంటికొక ఉద్యోగం అని కేసీఆర్ మోసం చేసిండు, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలని నరేంద్ర మోడీ మోసం చేసిండు. కానీ మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయి మూడు నెలలు కాకముందే ముప్పై రెండు వేల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండు. ఇది ప్రభుత్వం అంటే, ఇది పాలన అంటే. మేమందరం చేయి గుర్తు కోటేస్తాము, కాంగ్రెస్ కోటేస్తామని ఎవరిని అడిగినా చెప్తున్నారు ఇవాళ.
రైట్.